Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. మేమైతే టీ తాగేసాము, పూజ కూడా అయిపోయింది. ఇంకా ఒక్కొక్క వస్తువు ఆన్లైన్లో ఒక్కొక్కసారి వచ్చాయి. ఇంకా అందుకని అవన్నీ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. బేకింగ్ ట్రే, ఎందుకంటే మనం మైసూర్ పాక్ చేసినా ఏది చేసినా ట్రే అనేది లేదు కదా అని ఇంక ఇదైతే ఆన్లైన్లో పెట్టాము. ఇది మీతో షేర్ చేసుకుందామని ఇంక ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పర్ఫ్యూము. ఇంకా మొత్తం ఒకేసారి వీడియో తీద్దామని ఆగాను. అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వచ్చాయి. ఇవి వచ్చేసి హైబిస్కస్, తలస్నానం చేసినప్పుడల్లా ముందుగా ఇవైతే అప్లై చేసుకుంటాము. ఇది త్రీ ప్యాక్, ఒక్కొక్క దాంట్లో ఫైవ్ ఫైవ్ ఉంటాయి. ఇవి వచ్చేసి కలర్ సిల్క్, ఇవైతే నేను యూజ్ చేస్తాను. ఇంకా శ్రీవారు వచ్చేసరికి టాప్ స్పీడ్, అది ఇంకా నెక్స్ట్ రావాలి. ట్వంటీ ఫైవ్ డేస్ ట్వంటీ డేస్కి అలా ఉంటాయి. ఇవి అల్యూమినియం ఫాయిల్. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్. ఇదిగోండి. ఇంకా లోపల అంతా కాగితాలు అవి పెడతారు కదా, అవి అయితే తీసేసాను. ఇంకా తీసేసి ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే ఈ విధంగా చే హ్యాండ్కి తగిలించుకోవచ్చు, లేదా స్లింగ్ బ్యాగ్ లాగా కూడా లోపల ఇచ్చాడు. ఇంకా ఇదిగోండి, ఇదొక జిప్పు. ఇదైతే మా పాప అయితే యూజ్ చేస్తుంది. నాకు ఎంతసేపు ఇలా హ్యాండిల్ అయితే చిన్నదిగా వస్తే అస్సలు ఇష్టం ఉండదు హ్యాండ్ బ్యాగ్. నేనైతే చేతికి అలా తగిలించుకోవటం అలా చేయను, ఎందుకో ఇష్టం ఉండదు.
ఇంకొంచెం లాంగ్ ఉండాలి నాకైతే. ఇదిగోండి లోపల సీక్రెట్ జిప్ అని అన్నీ వచ్చాయి, స్ట్రాంగ్గానే ఉంది. ఇంకా ఊరికే జస్ట్ మీకు చూపించడం కోసం ఇలా తగిలించుకోవచ్చు అని చెప్తున్నాను. ఇంకా పాప వచ్చేసి మనవడికి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తుంటే నేను లోపలికి వచ్చి వీడియో బెడ్రూమ్లో చేస్తున్నాను. ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. ఇంకా అక్కడ వీడియో అయిపోయాక ఇంకా వంటగదిలోకి వచ్చాను. బెండకాయ పులుసు చేయమన్నారు. ఇది సండే కదా, బెండకాయ పులుసు వట్టిపప్పు నానబెట్టాను. ఇంకా టిఫిన్ అయితే కందిపప్పు నానింది. టిఫిన్ అయితే సండే సండే బయటే కదా, అది మీకు చాలామందికి తెలుసు. ఇంకా శ్రీవారు అయితే వచ్చారు. ఇంకా నిన్నైతే మల్లెపూలు తీసుకువచ్చారు. ఇంకా సరే అని అవి కూడా పెట్టుకున్నాను. ఇంకా ఇది ఒక్కొక్క దోశ ఉంటుంది ఒక్కొక్క దాంట్లో. శ్రీవారు వచ్చేసి ఇడ్లీ దోశ తింటారు. పాప నేను వచ్చేసి ఎంత ఇన్నిగా ఉన్నాయి అనుకోవద్దు, ఒక్కొక్కళ్ళకి రెండు రెండు దోశలు. శ్రీవారు వచ్చేసరికి ఆ చిన్నది ఇడ్లీ దోశ తింటారు. ఇంకా అలాగే ఎలాగూ బ్రే టిఫిన్కి వెళ్ళాను కదా అని నెయ్యి కూడా అయిపోయింది అంటే తీసుకొచ్చేసారు. ఇప్పుడు బియ్యం కానీ అలాంటివన్నీ సండే చూసుకుంటారు. ఇంకా అలాగే పాలు పెరుగు కూడా తీసుకువచ్చారు. ఒకసారి అన్నీ చూసుకుని ఇంకా అసలు బయటికి వెళ్ళరు. సండే టిఫిన్ వరకు వెళ్ళి ఏమన్నా టెంపుల్కి అయితే వెళ్ళినా అలాగే వెళ్తాము. పెరుగు పాలు తీసుకువచ్చారు ఎర్లీ అవర్స్లోనే. ఇంకా ఆ తర్వాత మాత్రం బయటికి ఎక్కడికి వెళ్ళము. ఇదిగోండి పాలు పెరుగు నెయ్యి టిఫిన్స్ అన్నీ తీసుకువచ్చారు కాబట్టి ఇంకా నేను బెండకాయ పులుసు వట్టిపప్పు బియ్యం అనేది కడిగి పెట్టాను. నిన్న వస్తూ వస్తూ గులాబ్ జామ్ తీసుకువచ్చారు. ఇంకా అందుకని ఈరోజు నేను స్వీట్ చేసే పని అయితే లేదు. ఇదిగోండి గులాబ్ జామ్. ఇంకా పులుసు పప్పు బ్రేక్ఫాస్ట్ అయితే బయట తీసుకొచ్చారు కాబట్టి స్వీట్ పని కూడా లేదు. ఇంకా బెండకాయ పులుసుకైతే రెడీ చేస్తున్నాను. ఈరోజు అయితే ఇది వీడియో. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. Srinu Rani kitchen.